ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది అనమాట. దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఇప్పుడు చూద్దాం మనం. సో వరంగల్ జిల్లా చెన్నారావుపేట మండలం బోజరువు గ్రామానికి చెందిన దీకొండ నాగేశ్వరరావు తాడి చెట్లపై నుండి పడి మృతి చెందాడనమాట. గ్రామస్తులు తెలిపిన వివరాల ప్రకారం సో రాత్రి నాగేశ్వరరావు రోజువారీ పనిలో భాగంగా తాటి చెట్టు ఎక్కి కళ్ళు తీస్తూ ఉండగా ప్రమాదవశాత్తు కాలు జారిపడి చెట్టుపై నుంచి అయితే కింద పడ్డాడు. గమనించిన చుట్టుపక్కల వారు చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. దారిలోనే మృతి చెందినట్లు తెలిపారన్నమాట. కాగా మృతుడికి భార్య శోభ, ముగ్గురు పిల్లలు ఉన్నట్లు తెలుస్తుంది. సో ఈ విధంగా ఘోర ప్రమాదం అయితే సంభవించింది telangana లో మనకు వరంగల్ జిల్లాలోని. సో ప్రభుత్వం సాయం చేయాలని చెప్పేసి వీరైతే కోరుతూ ఉన్నారనమాట. గత ప్రభుత్వంలో ఇలా వీరికి ఉన్నప్పుడు అయితే వీరికి 7 లక్షల రూపాయలు అయితే సాయం అందించేవారు. ఇలా ఎవరైతే కళ్ళు గీత కార్యక్రమం చనిపోతేనే, కార్మికులు చనిపోతే. ఇప్పుడు మరి రాష్ట్ర ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం మరి ఏం చేస్తుందని చెప్పేసి telangana అంతా ప్రజలంతా కూడా ఎదురు చూస్తున్నారు. మరి చూద్దాం ఏం చేస్తారో. సో ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.